ఈ జిల్లాలో మొదలైన ఆపరేషన్ ఆకర్ష లోక్సభ ఎన్నికలపై కాంగ్రెస్ దృష్టి. బీఆర్ఎస్ నేతల సెకండ్ క్యాడర్ చేరికలపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్. ఘర్ వాపసీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. బడా నేతల కంటే సెకండ్ క్యాడర్ నేతలపైనే ఎక్కువ దృష్టి పెట్టింది. ఇప్పటికే పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ 15 రోజుల్లో భారీ చేరికలు ఉంటాయని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 2014 కంటే ముందు కాంగ్రెస్ బలంగా ఉండేది. ప్రతి గ్రామంలో బలమైన క్యాడర్ ఉండేది. అయితే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో పాటు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయంగా అనేక మార్పులు జరిగాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్లోకి వలసలు పెరిగాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ఉన్న కారణంగా ప్రజలు కాంగ్రెస్కి ఓట్లు వేశారు. అయితే పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టింది కాంగ్రెస్. గతంలో బీఆర్ఎస్కి వెళ్లిన వారిని తిరిగి కాంగ్రెస్లోకి తీసుకుంటుంది. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఈ ఆపరేషన్ని మొదలుపెట్టనుంది. ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఇప్పటికే కొంతమంది ముఖ్య నేతలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత స్థానిక సంస్థ ఎన్నికల, మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే బలమైన కేడర్ కోసం చేరికలను ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్. కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఆ పార్టీ బలంగా ఉంది. ఆ పార్టీకి మళ్లీ అవకాశం ఇవ్వకుండా గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పటిష్టమైన క్యాడర్ నిర్మించుకోవడం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇప్పటికే పలు అవిశ్వాసాలు పెట్టి బీఆర్ఎస్పై పైచేయి సాధించింది కాంగ్రెస్. చాలా మున్సిపాలిటీల నుండి బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. జమ్మికుంటలో ఏకంగా 13 మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. చొప్పదండి, మానకొండూర్, వేములవాడ తదితర అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ క్యాడర్ కాంగ్రెస్లో చేరుతున్నారు. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించాలంటే గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉండాలని చేరికలన్నీ ప్రోత్సహిస్తున్నారు. ఈ 15 రోజుల్లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాజకీయాల సమీకరణాలు వేగంగా మారనున్నాయి. ఇది వ్యూవర్స్, తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ మధ్య ఉన్న రాజకీయాలు.